హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయ నమః. ఈరోజు ఆశ్లేష నక్షత్రమునకు ఈ నక్షత్రమునకు అధిష్టాన దేవతలు సర్పములు. ఆ నక్షత్రమునందు చేయదగినటువంటి యాగమును ఆ యొక్క విశేషములను తెలుసుకుందాం. ముందుగా ఈ యాగము యొక్క విధిని వేదం ఈ రకంగా చెబుతూ ఉన్నది. దేవాసురా సంయుక్తాసన్ తే దేవా సర్పేభ్య ఆశ్లేషాభ్య ఆజ్యేకరంభన్నిరవపన్ తానేతాభిరేవ దేవతాభిరుపానయన్ ఏతాభిర్హవై దేవతాభిర్ద్విషంతం భ్రాతృయముపనైతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. ఇక్కడ దేవాసురా సంయుక్తాసన్ దేవతలు అసురులు కూడా యుద్ధానికి సన్నద్ధమై ఉన్నారట. ఇక్కడ దేవతలు అసురులు అంటే ఇక్కడ మంచి చెడు అని భావన చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా మంచికి చెడుకే ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి దేవాసురా సంయుక్తాసన్ తే దేవా సర్పేభ్య ఆశ్లేషాభ్య ఆజ్యేకరంభన్నిరవపన్న. అప్పుడు దేవతలందరూ కూడా ఆశ్లేష నక్షత్ర అధిష్టాన దేవతలకి సర్పములకు కరంభద్రవ్యముతో హవిస్సును నిర్వాపము చేసి ఇష్టి చేశారు. తానేతాభిరేవ దేవతాభిరుపానయన్. అట్లా తర్వాత ఆ దేవతలు తృప్తి చెందారు. ఆ దేవత అనుగ్రహముల చేత వారు అసురుల్ని అపజయానికి అలాగే సంహారానికి మృత్యుకి దగ్గరగా పంపించారు. ఏతాభిర్హవై దేవతాభిర్ద్విషంతం భ్రాతృ యముపనైతి. ఎవరైతే వారి యొక్క శత్రువుని అంటే అంతఃశత్రువుని చెడుని ఈ సర్పదేవతల అనుగ్రహం చేత ఆశ్లేషాదేవత అనుగ్రహం చేత ఆశ్లేష నక్షత్ర అధిష్టాన దేవత సర్పముల యొక్క అనుగ్రహం చేత వారు కూడా శత్రువును దూరంగా పంపిస్తారు. ఎవరైతే ఈ యాగమును చేస్తారో, ఎవరైతే ఈ యాగమును చూస్తారో, ఎవరైతే ఈ యాగము యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే ఆ సమయమునందు ఆ మంత్రములు వింటారో వారందరికీ కూడా ప్రతిసారి మనం చెప్పుకునేదే, శత్రువులు అనేక రకములుగా ఉంటారు. అంతఃశత్రువులు మానసికమైనటువంటి కామక్రోధాదులు శత్రువు అయితే రోగములు కూడా శత్రువులే. ఇక్కడ రోగములను మనం తీసుకోవచ్చు శత్రువులుగా. ఆ వివరములు మనం మంత్రార్థంలో చెప్పుకుందాం. కాబట్టి ఇటువంటి శత్రువులందరినీ కూడా ఈ ఆశ్లేష నక్షత్రేష్టి చేత దూరం చేసుకోవచ్చు, దూరం చేయబడతాయి. ఇటువంటి శత్రువులందరూ కూడా దూరం అవుతారు అని ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం యొక్క విధి వేదం చెబుతున్నది. మంత్రార్థం కనుక తీసుకున్నట్లయితే ఇదగం సర్పేభ్యో హవిరస్తు జుష్టం ఆశ్లేష ఏషామనుయంతి చేత ఏ అంతరిక్షం పృథివీం క్షియంతి తేన సర్పాసో హవమాగమిష్టాః ఏ రోచనే సూర్యస్యాపి సర్పాః ఏ దివం దేవీమను సంచరంతి ఏషామాశ్లేష అనుయంతి కామం తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి. ప్రధానంగా మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, సర్పములు అంటే కేవలం మనకి కనిపించేటువంటి కేవలం పాము జాతులే కాదు, సూక్ష్మ క్రిమి జాతి దగ్గర నుంచి పాము దాకా వాటన్నిటికీ కూడా, వాటన్నిటిలో కల్లా పెద్దది, వాటన్నిటికీ కూడా అధిపతి సర్పము. అనేక కీటకాలు ఇవన్నీ కూడా మనం క్రిములు, వీటిని బ్యాక్టీరియాస్ అంటాం. కొన్ని బ్యాక్టీరియాస్ మనకి మంచిని చేస్తే కొన్ని బ్యాక్టీరియాస్ చెడుని చేస్తాయి. మంచి కావాలన్నా బ్యాక్టీరియా కావాలి, చెడు కావాలన్నా బ్యాక్టీరియా కావాలి. దాన్ని క్రిమి అంటాము. కొన్ని కొన్ని మంచిని చేస్తాయి. అయితే అవి సర్పములు అని చెప్పబడతాయి. సూక్ష్మ క్రిముల దగ్గర నుంచి ఈ క్రిమి జాతి అంతా కూడా సర్పములని చెప్పవచ్చు. కాబట్టి అటువంటి అన్ని సర్పములకి సర్పజాతి అన్నమాట అదంతా కూడా కేవలం పాములనే కాదు. కాబట్టి ఈ సర్పములన్నీ కూడా మా యొక్క హవిస్సు చేత ప్రీతి చెందుగాక. ఇదగం సర్పేభ్యో హవిరస్తు జుష్టం, ఈ హవిస్సు ఆ సర్పజాతికి అంతటికీ కూడా ప్రీతికరమగుగాక. ఆశ్లేష ఏషామనయంతి చేత, వీటన్నిటికీ ఆవాసస్థానం ఏమిటి? సర్పదేవతలకు ఆవాసస్థానం వాటి దేహము ఆశ్లేష నక్షత్రమేట. ఆశ్లేష నక్షత్ర దేహయుక్తముగా వారు ప్రకాశిస్తూ ఉంటారు ఈ సర్ప అధిష్టాన దేవతలందరూ కూడా. ఏ అంతరిక్షం పృథివీం క్షియంతి తేన సర్పాసోహవమాగమిష్టాః ఏ రోచనే సూర్యస్యాపి సర్పాః ఏ దివం దేవీమను సంచరంతి. సూర్యమండలంలో, సూర్యరశ్మిలో, అంతరిక్షంలో, ద్యులోకంలో, పృథివీలో సర్వదా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి సర్పములన్నీ కూడా ఈ యొక్క హవిస్సు చేత తృప్తి చెంది ఏషామాశ్లేష అనుయంతి కామం తేభ్య సర్పేభ్యో మధుమజ్జుహోమి. ఆ సర్పములన్నీ, సర్పజాతులన్నిటికీ కూడా ప్రియకరమైనటువంటి మధురమైనటువంటి హవిస్సు నేను ఇస్తున్నాను. కాబట్టి ఆ సర్పములన్నీ కూడా మా యొక్క శత్రు రూపమైనటువంటి రోగములను, అంతఃశత్రువులను దూరం చేయుగాక అని ఈ ఇష్టి ద్వారా ప్రార్థన చేయడం జరుగుతున్నది.
మనకి సహజంగా ఈ రోజుల్లో అందరికీ కూడా చాలామంది వరకు సర్పదోషములు అనేవి చాలా జాతకరీత్యా కనిపిస్తూ ఉన్నవి. అవి ఎందుకుని అంటే ప్రధానంగా మనం నివాసములు ఏర్పరచుకునేటప్పుడు దాన్ని తవ్వటం, అనేక రకములైనటువంటి కీటక జాతులకి ఇబ్బంది. అది ఒకరు చేస్తే వారికి కొన్ని తరముల తరబడి ఆ యొక్క ఫలితం ఉంటూ ఉంటుంది. అలాగే అనాచారం ఒకటి, ఏది పడితే ఎలా పడితే అలా తినటము, ఏది పడితే అది తినటము, దేన్ని పడితే దాన్ని ముట్టుకోవటము, ఇటువంటివన్నీ కూడా అనాచారం కూడా ఈ సర్పదోషములన్నీ కూడా ఇవి కలుగుతూ ఉంటాయి. మనం మన స్వార్థం కోసం అవన్నీ ఆ కీటక జాతులన్నీ ఉండేటువంటి చోట్లలో మనం ఆవాసాలు కట్టుకోవడం, పరిశ్రమలు కట్టుకోవడం, చెట్లు తవ్వడం, పుట్టలు తవ్వడం తెలిసి తెలియక చేస్తూ ఉంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మఫలం అనుభవించక తప్పదు. కాబట్టి ఎక్కువగా ఈ సర్పదోషములు ఇవన్నీ కూడా ప్రధానంగా అనారోగ్యాన్ని, సంతానాన్ని, ప్రధానంగా సంతానానికి ఇటువంటి వాటికన్నిటికీ కూడా కారణమవుతూ ఉన్నాయి. కాబట్టి మనం రోడ్డు మీద నడుస్తూ ఉంటే లేదా ఏదో వాహనం మీద వెళ్తూ ఉంటే అనేక కీటకాలను తొక్కుతూ ఉంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా ఆ ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి ఇటువంటి కీటక జాతికి సంబంధించినటువంటి ఏ దోషము కూడా మనకి కలగకుండా ఈ ఆశ్లేష నక్షత్రేష్టి, ఆ ఆశ్లేష నక్షత్ర దేవతలు, సర్పదేవతలు మనల్ని అనుగ్రహించి మనకి ఆయురారోగ్యాది ఐశ్వర్యములన్నీ కూడా శత్రుజయం అంటే ఇదే ప్రధానం. మనకి అనారోగ్యం కూడా ఒక శత్రువే కాబట్టి ఆ శత్రువుని మనకి దూరం చేయాలని ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కృత్తికా జపభరణ్యంత నక్షత్రే చచ్యుతోదయాయ నమః.